అలసిన వారికి ఓరడించు మాటలు సహోదరుడు భక్తి గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు అక్టోబర్ ఇరవై నాలుగు విశ్వాసమును బట్టి ఏడు దినముల వరకు ప్రదక్షిణం చేయబడిన తర్వాత ఎరికో గోడలు కూలెను హెబ్రీ పదకొండు ముప్పై ఎరికో బలమైన గొప్ప ప్రాకారములు గల పట్టణం ఇస్రాయల్ భయం చేత అన్ని ద్వారములు మూయబడినవి లోపల గొప్ప పరాక్రమశాలు కలరు ఆ గొప్ప బలమైన ప్రాకారములే ఎవరినైనాను భయపెట్టేటివిగా ఉన్నవి కానీ ఇస్రాయలు విషయంలో అలాగున కాదు ప్రభు ముందుగానే ఎరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నారని వారికి వాగ్దానం చేశాను యోశువా ఆరు రెండు కనుక వారు ఎరుకో దగ్గరకు రాకముందే విజయము తమదే అను బలమైన నమ్మకమును కలిగి ఎరికో రాజు పరాక్రమము గల అతని మనుషులు సాతాను వాని దూతలను చూపించున్నారు మనము దురాత్మల సమూహములతో పోరాడవాలను ఎఫ్ఎసి ఆరు పన్నెండు కానీ మన ప్రభుని యేసుక్రీస్తు ముందుగానే సాతాను ఓడించి వారిని సిగ్గుపరచెను కొలసి రెండు పదిహేను పక్షమున ఆయన జయమును పొందెను కనుక సాతాను యొక్క ప్రతి దాడిపై విశ్వాసముతో ఆయన విజయమును మనం కోరుకునవచ్చును దేవుడు కోరిన ఎడల ఎరికోను తన దూతల ద్వారా నాశనం చేయవచ్చును కానీ ఆయన ఇస్రాయలీలను తన సహపనివారుగా ఉండుటకు కోరుకొనిను ఆయన సహపనివారముగా ఉండవలనని మనకు బలమైన విశ్వాసం ఉండవలను ఆ కారణం చేత ఇస్రాయలీలు దేవుని వాగ్దానము లే నమ్మకముంచి అనుమానము ఏ ప్రశ్న లేకుండా ఆయన ఆజ్ఞలకు లోబడవలను ప్రభు కోరినేళ్ళ ఇస్రాయలీలు ఎరుకో చుట్టూ ఒక్కసారి మాత్రమే తిరిగినను ఆ ప్రాకారములు కూరిపోయి ఉండేవి కానీ వారు ఆ పట్టణముల చుట్టూ పదమూడు సార్లు తిరగవలసి వచ్చను వారు ఒక్కొక్కసారి తిరుగుచున్నప్పుడు వారి విశ్వాసము అంతకంతకు బలపడుచు వచ్చినది ఏ మనుషునిపై వారు మనసు పెట్టకూడదని ఒకవేళ ఆ ప్రాకారం నుండి వారు గమనించు ఉండవచ్చును గాని వారిపై కూడా దృష్టి ఉంచకూడదని హెచ్చరింపబడేది బహుశా మనుషులు వారిని చూసి నవ్వి హేళన చేసి ఉండవచ్చును వేరొక రీతిగా బోరుడు ఊదుట ద్వారా ఇస్రాయేల్ ప్రజలు దేవుడిచ్చిన విజయములో ఆనందించుచున్నారు వారి నేత్రములు ఆ పట్టణం వైపు మరియు ఆ పట్టణంలో నివసించు వారి వైపు నుండి మరణించబడి ప్రభువు వైపే స్థిరపరచబడినవి ప్రభు యొక్క మాటలపై ఉన్న ఈ బలమైన విశ్వాసం ద్వారా దేవుని ఆజ్ఞలకు పరిపూర్ణముగా లోబడటం ద్వారా మాత్రమే వారు వాగ్దాన దేశంలోనికి వెళ్ళి దానిని పొందగలిగిరి వారు ఎరుకో పట్టణం చుట్టూ ఏడు దినములు తిరవలసి వచ్చింది ఇది విశ్వాసకి బలమైన విశ్వాసమును ఇచ్చుటకు అతని జీవితంలో అనుమతించబడిన అగ్ని వంటి శ్రమలను సూచించినది మొదటి పేతురు మొదటి అధ్యాయము ఆరు నుండి ఏడు వచ్చినము బంగారము ఏడు మార్లు అగ్నిలో కరిగించినప్పుడు అది సుదేవును పరలోక స్వాస్థ్యములో పూర్తి భాగమును మనం పొందగలుగుటకు దేవుడు అనేక బాధాకరమైన పరిస్థితుల ద్వారా మనల్ని తీసుకొని వెళ్ళాను ప్రైజ్ ద లాడ్